నమస్కారం, ప్రతిధ్వనికి స్వాగతం. భారీ అంచనాల మధ్య తలపెట్టిన భవిష్యత్ నగరి కార్యాచరణలో వడివడిగా అడుగులు వేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. నవనగరానికి బంగారు బాటలు వేసే కసరత్తులో వేగం పెంచి ఫ్యూచర్ సిటీ అభివృద్ధికి ప్రత్యేక అథారిటీ ఏర్పాటుకు కూడా రాష్ట్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. మొత్తం 30,000 ఎకరాల్లో కొలువుదీరనుంది బృహత్తర ప్రాజెక్టు. 7 మండలాల్లోని 54 గ్రామాలను ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిగా నిర్ణయించారు. నాగార్జున సాగర్ శ్రీశైలం రహదారి మధ్య రానున్న ఈ కొత్త నగరం తెలంగాణకు కొత్త గ్రోత్ ఇంజిన్ అవుతుందా? దీని విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆలోచనలేంటి? నిర్మాణ రంగ ప్రతినిధులు, నిపుణుల అంచనాలు ఏం చెబుతున్నాయి? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని. మన చర్చలో పాల్గొంటున్న వారు శ్రీధర్ రెడ్డి గారు, నరెడ్కో తెలంగాణ ప్రధాన కార్యదర్శి, అలాగే డాక్టర్ నంది రామేశ్వరరావు గారు, నిర్మాణ రంగ నిపుణులు. శ్రీధర్ రెడ్డి గారు, దాదాపు 30,000 ఎకరాల్లో భవిష్యత్ నగరాన్ని అభివృద్ధి చేస్తామని తెలంగాణ ప్రభుత్వం చెబుతోంది. ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్కు ఒక అథారిటీని కూడా ఏర్పాటు చేసింది. అసలు ఈ కొత్త సిటీ ఏర్పాటు ఆలోచన ఎందుకు వచ్చింది? ఇది ఎలా ఉండబోతోంది?
కొత్త నగరం నిర్మాణం అనేది చాలా మంచిదేనండి. ఎందుకంటే మనము చరిత్రాత్మకంగా చూసుకుంటే మనకి హైదరాబాద్కు ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చరు 1910లో హైదరాబాద్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే డ్రైనేజ్ కానివ్వండి, రోడ్ నెట్వర్క్ కానివ్వండి, ఇలా ఇవన్నీ 1910లో స్టార్ట్ చేశారు. అంతకుముందు మనకు చార్మినార్ చుట్టుపక్కల ఉండేదే నగరం. ఆ నగరం 400 సంవత్సరాలు జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఈ నగరం నిర్మాణం జరిగింది. ఆ తర్వాత 2001-2 ప్రాంతంలో సైబర్ సిటీ డెవలప్మెంట్ స్టార్ట్ అయిందండి. సైబరాబాద్ అని చెప్పిన అంతకుముందు మనకు ఉంది Hyderabad, Secunderabad. Hyderabad consist of old city and new city కలిసి ఉండేది. సికింద్రాబాద్ అంటే ఒక ఏరియా ఉండేది. ఆ తర్వాత మనకు సైబరాబాద్ అనేది డెవలప్ అవుతూ వచ్చింది. కానీ దీనికి మౌలిక సదుపాయాలు అనేటివి మనం ఉన్న వాటిని మెల్లిమెల్లి మెల్లిమెల్లి పెంచుకుంటూ వెళ్ళాం తప్ప కంప్లీట్గా న్యూగా ఏమీ చేయలేకపోయాం. ఎందుకంటే ఎప్పుడో 1910లో చేసిన డ్రైనేజ్ సిస్టము ఈ రోజు వరకు మనకు జరుగుతూ ఉంది. అంటే 5 లక్షల జనాభా కోసం తయారు చేసిన డ్రైనేజ్ సిస్టము, వాటర్ ఇవన్నీ కూడా అప్పటి నుంచి మనం ఏదో అడిషన్స్ చేస్తూ వెళ్ళాం కానీ కంప్లీట్గా కొత్తగా ఏం తీసుకురాలేకపోయాం. సో ఈ విధంగా ఈ రోజున మనకి 1,40,00,000 జనాభా ఉన్నారండి GHMC, HMDA లిమిట్స్లో. సో ఇంత జనాభాకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చరు, ట్రాన్స్పోర్టు, రోడ్ ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, రైల్ ట్రాన్స్పోర్ట్ కానివ్వండి, MMTS, ఎంఎంటీఎస్ కానివ్వండి, ఇవన్నీ సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయో మెల్లిమెల్లిగా అంచెలంచెలుగా మనకున్న ఏరియాస్ని మెల్లిగా పెంచుకుంటూ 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 ఈ రోజున మెట్రో రైల్ వరకు మనం వచ్చాము. ఇప్పుడు ఫ్యూచర్ సిటీ అనేది ఇక్కడ అంతర్జాతీయ విమానాశ్రయంకి లెఫ్ట్ సైడ్లో హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ ఉంటే అది రైట్ సైడ్లో ఫ్యూచర్ సిటీని డెవలప్ చేస్తున్నారు. ఫ్యూచర్ సిటీని కంప్లీట్గా టోటల్లీ డిఫరెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఆలోచించి చేయాలండి. ఎందుకంటే ఈ నగరం ఇప్పుడు మనం ఫ్యూచర్ సిటీ అని చెప్తున్న నగరం నెక్స్ట్ 300-400 సంవత్సరాలకి ఎలా ఉండాలి, ఎలా మనం ఏమేమి సదుపాయాలు కావాలి, ఏ రకమైన ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ కావాలి, ఏ రకమైన drainage systems and self sustain నగరంగా ఎలా డెవలప్ అవుతుంది, ఇవన్నీ కూడా ఆలోచించుకొని పర్ఫెక్ట్గా ప్లాన్ చేసి చేయాలి.
సరే సార్, ఓకే.
ఏదో మనం చేస్తున్నామని చెప్పి చేసినట్టు కాకుండా చేయాలండి.
సరే సార్, ఓకే.
చేస్తే డెఫినెట్గా చాలా ఇన్వెస్ట్మెంట్స్ హైదరాబాద్కి వస్తాయి.
రామేశ్వరరావు గారు, ఇప్పుడు నాగార్జున సాగర్ శ్రీశైలం రహదారి మధ్య 7 మండలాల్లోని 54 గ్రామాల్లో వచ్చే ఈ భవిష్యత్ నగరం తెలంగాణ రాష్ట్రానికి కొత్త గ్రోత్ ఇంజిన్ అవుతుందంటారా?
అందులో ఎటువంటి డౌట్ లేదండి. ఎందుకంటే సార్ చెప్పిన శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు గత 100 సంవత్సరాలు పైన, 100-120 సంవత్సరాల పైన డెవలప్ చేసిన ఫెసిలిటీ ఇప్పుడు దాకా వాడుతున్నాం మనం. దానివల్ల మీ వర్షాలు వచ్చినా, తుఫాను వరదలు వచ్చినా, ఏమొచ్చినా మన వాటర్ ఫ్లో ఎట్లా ఉంటుంది, బంజారా జూబ్లీహిల్స్ లాంటి ఏరియాలు కూడా ఈ ఇనిషియేటివ్ అనేది fourth city, future city or net zero city or 100% pollution free city అనేది చాలా good initiative by state government. The only question is now how much time they will take to start and complete అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే మన ఫండింగ్ is చాలా మటుకు అవసరం. సో ఉన్న ప్లాన్ ప్రకారం లేటెస్ట్ నాకు తెలిసి ఐజీబీసీ నామ్స్ తీసుకొస్తారు అనుకుంటా, ఇండియన్ గ్రీన్ బిల్డింగ్ కౌన్సిల్. ఎందుకంటే దానికి 100+ parameters are required to get. ఇప్పుడు చూసుకుంటే హైదరాబాద్ గత 60-70 సంవత్సరాల్లో మనకి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుండి ఈ స్టేజ్కి వచ్చింది. అంటే అంచెలంచెలుగా డెవలప్ అయింది. అందుకని మనకి గ్యాప్స్ ఉన్నాయి. ఇప్పుడు రాబోయే 30,000 ఎకరాల్లో వెరీ బిగ్ ఇనిషియేటివ్, చాలా అంటే వరల్డ్లోనే one of the best smart city, నాకు తెలిసి second fastest city in the India and fourth fastest city in the world as per the analysis. So ఈ సిటీ కానీ కడితే ప్రపంచంలో ఏ బిల్డింగ్ ఏ సిటీ కూడా అట్లా ఉండట్టు అంబిషన్. రేవంత్ రెడ్డి గారు సౌత్ కొరియాలో ఒక సిటీ చూశారు, అదే మోడల్ ఇక్కడ దించాలనుకుంది. The ambition is correct, intention is correct, but దానికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే పొల్యూషన్ లేకుండా చూడాలి, కార్బన్ ఎమిషన్స్ లేకుండా చూడాలి, దానికి కావాల్సిన ఎంప్లాయ్మెంట్ అంటే ఇది కానీ వస్తే కనుక 3 to 4 lakhs job creation immediate జరుగుతుంది. అట్లానే ఇండస్ట్రీలు పెట్టడానికి వెనకాడు డబ్బులు పెట్టడానికి వస్తారు ముందుకు. ఇప్పుడు చూసుకుంటే ఇండస్ట్రీ గ్రోత్ కొద్దిగా అంత అనుకున్నంత లేదు.
సరే సార్, ఓకే.
ఓకే, సో దీని మెయిన్ ఏంటంటే the intention of the government you should appreciate. అంటే అంత పెద్ద ఇనిషియేటివ్ 30,000 ఎకరాలు, I don't think any city is there నాకు తెలిసినంత వరకు ఇక్కడ లోకల్ మన సౌత్ సైడ్లో.
శ్రీధర్ రెడ్డి గారు, ఇప్పుడు ఫ్యూచర్ సిటీలో 5,000 ఎకరాల్లో గ్రీన్ ఫార్మా సిటీ ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. అదే తరహాలో ఆ ప్రాంతంలో ఏ ఏ పరిశ్రమలు వచ్చే అవకాశం ఉంది?
ఫార్మాసిటీ అని మీరే చెప్తున్నారు కాబట్టి అది గ్రీన్ ఫార్మాసిటీ. ఇప్పుడు ఇంతకుముందు మనకు 2006-7లో విశాఖపట్నం దగ్గర మనకు అడ్వాన్స్డ్ ఫార్మాసిటీ డెవలప్ చేశారండి. అలాంటిది ఇక్కడ కూడా వస్తుంది. దానివల్ల ఏముంటుందంటే మనకు యూజువల్గా ఫార్మా అనగానే ఒక పొల్యూషను, ఈ అన్ని ఇబ్బందులు ఉంటాయి అనేది ఒకటి అపోహ ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చే ఇండస్ట్రీస్ అన్నీ కూడా zero pollution, zero net zero, లోపల నుంచి ఒక్క ఏ రకమైన పొల్యూషన్ కానీ ఏదీ లేకుండా చూసేదే నెట్ జీరో ఇండస్ట్రీ అండి. సో దానికి సంబంధించిన ఫార్మాకి సంబంధించిన ఇండస్ట్రీస్, దానికి అలైడ్ ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో ప్యాకేజ్ ఇండస్ట్రీస్కి దానికి సంబంధించిన డిఫరెంట్ అలైడ్ ఇండస్ట్రీస్ ఏమున్నాయో ఇవన్నీ వస్తాయి ఫార్మాసిటీ చుట్టుపక్కల. అండ్ హైదరాబాద్ మనం చూసుకుంటే గత 50 సంవత్సరాలుగా నుంచి కూడా ఈ ఫార్మాకి చాలా ఫేమసే. కాకపోతే అప్పుడు ఉండే స్టాండర్డ్స్ వేరు. ఈ రోజున మనము యూరోప్ కానివ్వండి, అమెరికా కానివ్వండి, ఏ కంట్రీకి ఎక్స్పోర్ట్ చేయాలన్నా కానీ వాళ్ళు ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, వీళ్ళు ఈ కంపెనీ తయారు చేసే ఏరియాలో ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, వీళ్ళు ఎంత పొల్యూషన్ చేస్తున్నారు అనేది చేసి సర్టిఫికేషన్ ఇస్తేనే అప్పుడే ఎక్స్పోర్ట్ అవుతుంది. కాబట్టి ఇవన్నీ నిబంధనల్ని ఇవన్నీ అధిగమించి మనము ఇంకా ఎక్స్పోర్ట్స్ పెంచుకోవాలి అనుకుంటే ఫార్మా ఇండస్ట్రీలో ఈ గ్రీన్ ఫార్మా ఇండస్ట్రీ చాలా అవసరం అండి. అండ్ దానివల్ల ఇప్పుడుండే ఎక్స్పోర్ట్స్కి డబుల్ కూడా అవుతుందండి. నిజంగా రావు గారు చెప్పినట్టుగా గవర్నమెంట్ తొందరపాటుగా చేయకూడదు, ప్రతిదీ ఆలోచించి ప్రతి విషయం. ఎందుకంటే ఈ ఫ్యూచర్ సిటీ అని మనమే చెప్తున్నాం కాబట్టి ఫ్యూచర్కి మనకి ఎలాంటి అవసరాలు ఉన్నాయో, ఈ రోజు అవసరాలు కాదు, మనము ఒక 100-150 సంవత్సరాల ముందు ఏమేమి అవసరమయ్యో అవన్నిటిని కూడా ఇమర్చుకొని దానికి కావాల్సిన సిస్టమ్స్ అన్నీ మనం డెవలప్ చేసుకొని చేయాలి. ఎందుకంటే మనం చూస్తాం, మనం ఇప్పుడు మన పాత నగరంలో చూస్తే రోడ్డు వేస్తారు, నెక్స్ట్ డే వచ్చి టెలిఫోన్ వాళ్ళు తవ్వుతారు. అంటే ఇప్పుడు సరే వైర్లెస్ వచ్చిందనుకోండి, వాటర్ వర్క్స్ తవ్వుతారు, లేకపోతే ఇంకో కేబుల్ వాళ్ళు తవ్వుతారు. ఇలాంటి అవసరం లేకుండా అలాంటి అవసరాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వాటికి కావాల్సిన బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అదంతా కూడా రోడ్ నెట్వర్క్లో డెవలప్ చేసుకుంటూ దాంతోపాటు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మీద చాలా ఎంఫసైజ్ ఇవ్వాలండి. ఇప్పుడు మనము నిజంగా చెప్పుకోవాలంటే మనం హైదరాబాద్ నగరంలో లాస్ట్ 60 ఇయర్స్లో మనకి కొత్త రైల్వే ట్రాక్ అనేది పడలేదు. ఇప్పుడు వరకు ఉన్న రైల్వే ట్రాక్నే మనం వాడుకున్నాం, దాన్నే ఎంఎంటీఎస్ చేసాము. తర్వాత మెట్రో రైలు వచ్చింది. ఎంఎంటీఎస్ని కూడా మనం ఫుల్ ఫ్లెడ్జ్గా మనం యూటిలైజ్ చేసుకోవట్లేదు.
సరే, ఓకే సార్.
అలాంటి సిస్టమ్ని కూడా మనం అడాప్ట్ చేసుకొని పొల్యూషన్ ఫ్రీగా ఉండే ట్రాన్స్పోర్ట్ సిస్టమ్స్ ఏమున్నాయో అవన్నీ అడాప్ట్ చేసుకుంటూ అవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రతిదీ ఒక ప్రణాళిక చేసుకొని వెళ్ళాలండి.
రామేశ్వరరావు గారు, ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ప్రతిపాదనలు, అలాగే ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు, ఇప్పుడేమో FDCA ఏర్పాటు, ఇవన్నిటిని బట్టి చూస్తుంటే అక్కడ అభివృద్ధి చేయడానికి ఎంతకాలం పట్టొచ్చు అంటారు?
నాకు తెలిసి అట్లీస్ట్ 10 years అయితే పడుతుందండి. మినిమం 8 to 10 years పట్టాలి. ఫేజ్ 1 ఫేజెస్లో చేస్తారు. ఇప్పుడు చూసుకుంటే నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేశారు 4,150 కోట్లు రెండు ఫేజుల్లో, ఒకటి 19 కిలోమీటర్స్, ఒకటి 22 కిలోమీటర్స్, రెండు ఫేజ్లో చేస్తున్నారు. ఫస్ట్ ఫేజ్లో 1,655 కోట్లు రిలీజ్ చేస్తున్నారు. బ్యాలెన్స్ ఏదైతే ఉందో సెకండ్ ఫేజ్. సో ఈ అమౌంట్ రిలీజ్ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది. మన ఇండియాలో ఏంటంటే అప్రూవల్ సిస్టమ్ కానీ ప్రాసెస్ సిస్టమ్ కానీ టేక్స్ లాట్ ఆఫ్ టైం. ఆ ప్రొసీజరల్ సిస్టమ్ తగ్గించుకుంటే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు బడ్జెట్ ఇవ్వగానే అవ్వదు కదా, తర్వాత టెండర్స్ ఫ్లోట్ చేయాలి, technical bid, commercial bid evaluate చేయాలి, టెండర్స్ L1 L2 3 చూసుకుని టెండర్స్ ఇవ్వాలి, టెండర్స్ ఇచ్చాక డబ్బులు రిలీజ్ చేయాలి, డబ్బులు రిలీజ్ చేశాక వర్క్ మానిటర్ చేయాలి, క్వాలిటీ. సో ఇది ఒక సైక్లిక్ ప్రాసెస్. సో డెఫినెట్గా I don't 2-3 సంవత్సరాలు అయ్యింది. ఎందుకంటే the city is plan in such a way that I think one of the role model this future city 10 సంవత్సరాలైనా 12 సంవత్సరాలైనా మొత్తానికి అయితే ఇంకో 15-20 అవ్వచ్చు. బట్ ఫేజ్ 1లో ఒక షేపు ఒక సైజు రావడానికి మినిమం 8 to 10 years పడుతుందని నేను అనుకుంటున్నాను. డెఫినెట్గా ఇది కానీ అయితే కనుక మన వరల్డ్లోనే ఇప్పుడు యాజ్ it is మీరు చూసుకుంటే మార్కెట్లో ఎంత స్లోగా ఉన్నా స్పీడ్గా ఉన్నా Hyderabad is being looked as a global real estate destiny from entire world. చాలామంది ఏమనుకుంటారంటే తెలంగాణ అంటే తెలంగాణ వాళ్ళు పెడతారు, లేదా ఆంధ్ర వాళ్ళు కొద్ది పెడతారు. I think that's not correct. Telangana Andhra పెట్టింది చాలా minimum percentage. Rest of India and rest of world is putting lot of interest. And వాళ్ళకి మనకి వచ్చే infrastructure I don't think Chennai, Vizag, Mumbai have that facility. మనకి ఏంటంటే నాలుగు పక్కల 4 sides equal 100 kilometer 200 kilometer growth ఉంది. ఈ RRR ORR వచ్చిన తర్వాత I think I always say the G cube, God given gift. ORR వచ్చాక హైదరాబాద్ రూపురేఖలు మారిపోయడానికి ఎటువంటి సందేహం లేదు. విచ్ అన్ని గవర్నమెంట్ దానికి సపోర్ట్ చేశాయి. సో ఓవరాల్గా చూసుకుంటే I think this city is going to rock and this city will be ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఒకసారి అనుకున్న ప్రకారం మనం చేస్తే కనుక సార్ అన్నట్టు దానికి కావాల్సిన ప్రణాళిక, planning is important, research is important, brainstorming is important. ఆ సిటీ ఒక మనిషి అనుకుంటే ఇద్దరు మనుషులు అనుకుంటే అన్ని department, there are 20-30 departments involved in developing this city. A department ఆ డిపార్ట్మెంట్ పర్ఫామ్ చేస్తేనే I think it should go ahead.
సరే సార్, ప్రతిధ్వనిలో ఇప్పుడు విరామం. శ్రీధర్ రెడ్డి గారు, ఇదే సమయంలో హెచ్ఎండిఏను కూడా 11 జిల్లాల్లోని 104 మండలాలు 1355 గ్రామాల్లో విస్తరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం చెబుతోంది. ఫ్యూచర్ సిటీ ప్లస్ ఈ హెచ్ఎండిఏ విస్తరణ, ఈ రెండు కలిస్తే హైదరాబాద్ ముఖ చిత్రం ఏ విధంగా మారే అవకాశం ఉంది?
గవర్నమెంట్ చేయాల్సింది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వరకే. తక్కిందంతా ఇండస్ట్రీకి అలాట్ చేసుకుంటే ఎవరి ఇండస్ట్రీకి కానివ్వండి, కన్స్ట్రక్షన్ కానివ్వండి, దేనికి అలాట్ చేస్తే వాళ్ళు వచ్చి చేస్తారు. ఫస్ట్ బేసిక్గా గవర్నమెంట్ చేయాల్సింది ఇన్ఫ్రాస్ట్రక్చర్తో పాటు ఎంప్లాయ్మెంట్ జనరేషన్, ఎప్పుడైతే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ వస్తుందో ఆటోమేటిక్గా రియల్ ఎస్టేట్ డెవలప్ అవుతుంది అక్కడ. మీరు చెప్పినట్టుగా హెచ్ఎండిఏ పరిధికి వస్తే ఇప్పుడున్న మనం హెచ్ఎండిఏలో హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, సైబరాబాద్ ఈ జోన్ ఏదైతే ఉందో ఈ కంప్లీట్లో ఈ జోన్ కన్నిటికీ ఒక్కొక్క దానికి ఒక్కొక్క మాస్టర్ ప్లాన్ ఉందండి. ఒక మాస్టర్ ప్లాన్కి ఒక మాస్టర్ ప్లాన్ ఇంటిగ్రేట్ లేదు. ఒక మాస్టర్ ప్లాన్లో రోడ్డు ఉంటే ఇంకో మాస్టర్ ప్లాన్లో అక్కడ రోడ్డు ఉండదు. అలాగా ఇంటిగ్రేషన్ లేకుండా ఉంది. గత ప్రభుత్వాలు కూడా ట్రై చేశాయి, కానీ గత ప్రభుత్వం ఒక 3 సంవత్సరాలు మాస్టర్ ప్లాన్, 3 మాస్టర్ ప్లాన్ ఇంటిగ్రేట్ చేస్తున్నాం చేస్తున్నాం అని చెప్పి తర్వాత 3 మాస్టర్ ప్లాన్ ఇంటిగ్రేట్ చేయలేక పక్కన పెట్టి కంప్లీట్గా మాస్టర్ ప్లాన్ కొత్త తయారు చేస్తున్నాం అని చెప్పి మొదలు స్టార్ట్ చేశారు. తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చాక ఆయన ఒక మంచి పని ఏంటంటే, ఆయన ఒకటే ఫస్ట్ రాగానే ఒకటే చెప్పారు, ఓన్లీ హైదరాబాద్కే మాస్టర్ ప్లాన్ కాదు, కంప్లీట్ రాష్ట్రానికి మాస్టర్ ప్లాన్ అని. దాంతోపాటు హెచ్ఎండిని ఈ వేరే విలేజెస్ అన్ని మర్జ్ చేసి హెచ్ఎండిఏకు సపరేట్. దీనివల్ల ఏమవుతుందంటే ఒక స్టేట్ కంప్లీట్గా ఒకే, ఇప్పుడు ఒక ఫార్మా ఇండస్ట్రీ ఉందండి, ఒక ఫార్మా ఇండస్ట్రీకి కావాల్సిన మ్యాన్ పవర్ కానివ్వండి ఒక రీజన్లో దొరుకుతుంది. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీ ఉంది, దానికి కావాల్సిన మ్యాన్ పవర్ ఇంకో రీజన్లో దొరుకుతుంది. అలాగే హ్యాండీక్రాఫ్ట్స్ ఉన్నాయి, ఇట్లాంటివి అన్నీ కూడా, టూరిజం ఉంది. ఇవన్నీ ఏ ఏరియాలో ఏది బాగా జరుగుతుంది, ఏది బాగా చేయగలము, అది ఏది అనుకూలంగా ఉంటుంది అనేది చూసుకొని చేస్తే ఒక మాస్టర్ ప్లాన్ అనేది దానివల్లే అంటున్నాను. ఇండస్ట్రీ కూడా అలాగే డెవలప్ అవుతుంది. సో ఈ ఇంటిగ్రేషన్ ఆఫ్ మాస్టర్ ప్లాన్ చాలా అవసరం అండి. ఇప్పుడు ఒకసారి ఈ హెచ్ఎండిఏ ఏదైతే మాస్టర్ ప్లాన్ చేస్తే ఇది చాలా, అంటే నిజంగా చెప్పాలంటే చాలా ఏరియాస్ ల్యాండ్ లాక్ అయి ఉన్నాయి, కనెక్టివిటీ లేకుండా. బ్రహ్మాండమైన ఏరియాలు విత్ ఇన్ సిటీ, ఈ రోజున కూడా విత్ ఇన్ సిటీ అది, కాకపోతే దానికి కనెక్టివిటీ ఉండదు. దానివల్ల ఎక్కడైతే కనెక్టివిటీ ఉందో, ఎక్కడైతే రోడ్డు ఉందో అక్కడే వాల్యూ ఉంటుంది. ఆ రోడ్డు లేని ఇంకొక అర కిలోమీటర్ లోపలికి వెళ్తే దానికి వాల్యూ ఉండదు, ఎందుకంటే బేసిక్ కనెక్టివిటీ ఉండదు కాబట్టి. అలాంటివన్నీ కూడా ఇంటిగ్రేట్ చేస్తూ పాత మాస్టర్ ప్లాన్స్ అన్నింటినీ కూడా ఒక చోట ఇమిగ్రేట్ అంటే I mean కలిపి ఎక్కడ తప్పులు ఉన్నాయో ఆ తప్పులన్నీ సవరించి ఒక మాస్టర్ ప్లాన్ అనేది తయారు చేస్తే మళ్ళీ ఇంకోరు వచ్చి నేను ఈ మాస్టర్ ప్లాన్ కాదు ఇది ఇంకోటి చేస్తాను అనేది ఉండకూడదు. కంప్లీట్ ఒకసారి పార్క్ అంటే అది జీవితకాలంలో పార్క్ ఉండిపోవాలి, అలాగే మాస్టర్ ప్లాన్ చేయాలి. ఇది ఇండస్ట్రియల్ ఏరియా అంటే అది ఇండస్ట్రియల్ ఏరియాగానే ఉండాలి. లేదు నా ఇంకో ప్రభుత్వం వచ్చి ఇది ఇండస్ట్రియల్ ఏరియా మార్చేస్తాము, దీన్ని ఇంకోటి చేస్తాము అంటే ఇప్పుడు మనకు జరుగుతున్న ఇష్యూసే జరుగుతాయి. ఇప్పుడు గుజరాత్లో గిఫ్ట్ సిటీ డెవలప్ చేస్తున్నారు. ఒకటండి, గవర్నమెంట్ ఎంతకాలం పడుతుంది, 2 ఏళ్లలో అవుతుందా 3 ఏళ్లలో అవుతుందా అనేది ఆలోచించకూడదు. పర్ఫెక్ట్ ప్లాన్ చేసి ఎగ్జిక్యూట్ చేయడానికి స్టార్ట్ చేసి పెడితే సరిపోతుంది.
సరే సార్, ఓకే.
It will go on its own.
Rameshwar Rao గారు, ఇప్పుడు 2014-19 మధ్య ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించారు. అక్కడ అభివృద్ధి పనులు కూడా మొదలుపెట్టింది అప్పుడు ప్రభుత్వం. కానీ తర్వాత వచ్చిన ప్రభుత్వం రాజకీయ కారణాలతో 5 ఏళ్ల పాటు ఎన్నో ఆటుపోట్లు గురైంది, ప్రభుత్వం పట్టించుకోలేదు. అలాగే ఇప్పుడు ఫ్యూచర్ సిటీ విషయంలో కూడా అలాంటి అనుభవాలు రిపీట్ కాకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇది టఫ్ క్వశ్చన్ అండి, బట్ నాకు తెలిసిన నా అనుభవం షేర్ చేస్తాను. ఎందుకంటే అమరావతి సిచ్యువేషన్ వేరు, మన సిచ్యువేషన్ వేరండి. హైదరాబాద్ June 22, 2024లో సపరేట్ అయిపోయి హైదరాబాద్ బికమ్ సింగిల్ క్యాపిటల్. అంతకుముందు కామన్ క్యాపిటల్ ఉంది. మనకి రెవెన్యూ వస్తుంది ఆల్రెడీ. ఏపీకి ఏంటంటే జస్ట్ బార్న్ బేబీ, because మొదటి గ్రౌండ్ లెవెల్ నుండి కావాలి మనకు. వాళ్ళ మీద కొద్దిగా బెటర్. వాళ్ళు 10 లక్షల కోట్ల అప్పు ఉంటే మనకి 7 లక్షల సుమారు కోట్ల అప్పు ఉంది. సో ఆ సిచ్యువేషన్ అంత రాదని అనుకుంటే, ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చూసుకుంటే ఈ బేసికలీ ఫ్రమ్ రియల్ ఎస్టేట్. 10-15 సంవత్సరాల ముందే, మనం ఇప్పుడు మాట్లాడతాం కోకాపేట, ఆయన అంత ముందే ల్యాండ్ ట్రేడింగ్ చేసి విల్లాలు కట్టడం జరిగింది. ఆయన కెరియరే సీఎం అవగానే ఫస్ట్ చెప్పింది రియల్ ఎస్టేట్ డిపార్ట్మెంట్. అంటే నేను చెప్పేది ఏంటంటే మన ప్లానింగ్ వాళ్ళ ప్లానింగ్ కొద్దిగా కంపారిజన్ చేయడం 1 to 1 చేయకూడదు. మనం కంపేర్ చేసినట్టు యాపిల్ టు యాపిల్ చేయాలి కానీ యాపిల్ టు బనానా చేయకూడదు. సో మనకి డెఫినెట్గా కొన్ని ఇబ్బందులు అయితే వస్తాయి, టీతింగ్ ప్రాబ్లమ్స్ అనేది ఉంటుంది. కొద్ది ఇనీషియల్ స్టార్టింగ్ కోఆర్డినేషన్ గ్యాప్. ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు అన్ని రంగాల్లో అన్ని మన ఒకటే plan, goal clarity, role clarity అని చెప్తాను నేను. ఆ రెండు ఉన్నప్పుడు మనకి ఇబ్బందులు రావని చెప్పను, బట్ అంత ఎక్కువ రావని నా అభిప్రాయం. ఎందుకంటే మనకున్న టెక్నాలజీ కానీ, ఎక్స్పర్టైజ్ కానీ, మనకున్న మ్యాన్ పవర్ కానీ, we are competing. అమెరికాలో చూసుకుంటే every fourth engineer from India is from in the world is from India, from India is from South, from South is Andhra, Telangana. ఇది మన రికార్డ్. అంటే మన ప్రపంచం మొత్తంలోనే ఇండియన్స్ ఐక్యూకి రికగ్నిషన్ ఉంది. ఆ విధంగా చూసుకుంటే ఇప్పుడు ఉన్న లేటెస్ట్ టెక్నాలజీ కానీ, ల్యాండ్స్కేపింగ్ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, ఇవన్నీ చూసుకుంటే I think that much time may not take. Chandrababu Naidu proven CM అని జనరల్ సీఈఓ అంటారు ఆయన సీఎం కంట is a plan. But ఏంటంటే అది ఏ పని చేయాలన్నా మనకి డబ్బు కావాలి. ఇప్పుడు రెండు రాష్ట్రాలకి డబ్బు లోటు అవుతుంది. Basically this can be removed by inviting lot of industries. మనకి ఇండస్ట్రీస్ రావట్లేదు. ఇండస్ట్రీస్ వస్తే కానీ ఇప్పుడు IT west zone, పాత గవర్నమెంట్ వెస్ట్ జోన్ పర్టికులర్గా ఫోకస్ చేశారు, అది 100 కోట్ల పర్ ఏకర్ తీసుకెళ్లారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మంచి పని చేస్తున్నారంటే satellite township across the Telangana, urban, suburban, rural area కింద డివైడ్ చేసి ఓఆర్ఆర్ అయిపోయింది, ఆర్ఆర్ వచ్చిందంటే తెలంగాణ బార్డర్ నుండి సిటీకి just it is 2 hours. ఇప్పుడు 3.5-4 hours పడుతుంది. అట్లా చూసుకుంటే చాలా యాక్టివిటీస్ కానీ అంబిషన్స్ కానీ మనం అచీవ్ అవ్వచ్చు. ఎందుకంటే ఇది చాలా పెద్ద ఎత్తు డే వన్ నుండి కూడా చెప్తున్నాను, I want to do something different. And real estate department కూడా అంతకుముందు చూసుకుంటే కేటీఆర్ గారు హ్యాండిల్ చేశారు. ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ నాకు తెలిసి ముందు ఎంఏడి, ఎంఏ అండ్ యూడి ఈయన దగ్గరే పెట్టుకున్నారు. ఈ వాంట్స్ టు రేవంత్ రెడ్డి గారు తెలుసు రియల్ ఎస్టేట్లో ఎంత పొటెన్షియల్ ఉంది, ఎంత రెవెన్యూ ఉంది, ఎంత చేయొచ్చు అనేది. సో ఇవన్నీ తీసుకుంటే కొద్దిగా ఆటంకాలు అనేది ఖచ్చితంగా వస్తాయి, బట్ దాన్ని అధిగమించగలనే కాన్ఫిడెన్స్ నాకు ఉంది.
శ్రీధర్ రెడ్డి గారు, ఇప్పుడు రియల్ ఎస్టేట్లో అమ్మకాలు కొనుగోళ్లు మందగించాయనేది సర్వత్రా వినిపిస్తున్నటువంటి మాట. ఈ గడ్డు పరిస్థితి దాటడానికి ఇంకా ఎంతకాలం పడుతుందంటారు?
గడ్డు పరిస్థితి మనకొకరికి లేదండి, ప్రపంచం మొత్తం మీద ఉంది. ఉన్న పరిస్థితుల్లో మనది మెరుగ్గా ఉంది, ఆ విషయం వరకు చెప్పగలను. ఎందుకంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లు కానివ్వండి, ఇన్ఫ్లేషన్ రేటు తీసుకోండి, ప్లస్ ఓవర్సీస్ ప్రపంచంలో వేరే వివిధ దేశాల్లో ఉన్న రాజకీయ పరిస్థితులు, ఫైనాన్షియల్ ఇష్యూస్, అక్కడికి ఉండే పరిస్థితుల వల్ల కొంత ఇన్వెస్ట్మెంట్ రావట్లేదు ఇండియాకి. దాంట్లో హైదరాబాద్కి కూడా రావట్లేదు. కానీ ఉన్న అన్ని స్టేట్స్ కన్నా కూడా ఈరోజు కూడా హైదరాబాద్ the best అండి. మనకు హైదరాబాదు తెలంగాణకి దేవుడిచ్చిన వరం వాతావరణం. ఈ గడ్డు కాలం అనేది I told you, interest రేట్లు కనుక తగ్గాలి, కొంత ప్రభుత్వాలు కూడా కొంత సహకరించాలి. అలాగే రిజిస్ట్రేషన్ కాస్ట్ కొంత తగ్గించాలి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ కాస్ట్ ఇప్పుడు 7.5% ఈ రిజిస్ట్రేషన్ ఫీజు ఛార్జెస్ అవుతుంది. తర్వాత జిఎస్టీ రెసిడెన్షియల్కి 5% జిఎస్టీ, కమర్షియల్కి ఇన్పుట్ రేట్ తీసుకున్నా కూడా ఏదైనా కానీ ఇది డైరెక్ట్లీ ఇండైరెక్ట్లీ కమర్షియల్ రెసిడెన్షియల్కి తీసుకుంటే 12.5 నుంచి 20% వరకు ఈ ఫినిష్డ్ ప్రోడక్ట్ మీద ట్యాక్సెస్ పోతున్నాయి. ఇది డైరెక్ట్ ఇమీడియట్లీ పర్చేజర్ నుంచి వెళ్ళేది. అది కాకుండా మేము మెటీరియల్స్ కొన్నప్పుడు ప్రతిదానికి కూడా మేము జిఎస్టీతో కొంటాము, వేరే ఇన్కమ్ ట్యాక్స్ కడతాము. ఇవన్నీ తీసుకుంటే దాదాపుగా అరౌండ్ 40% రియల్ ఎస్టేట్ మేము ఏదైనా వస్తువు సపోజ్ ఒక 10,000 రూపాయలకు పర్ స్క్వేర్ ఫీట్ అమ్మితే దాంట్లో 4,000 రూపాయలు ప్రభుత్వానికి వెళ్తుంది. కొంత ప్రభుత్వాలు కూడా కన్స్ట్రక్షన్ ఇండస్ట్రీ మీద ఉన్న మెటీరియల్స్కి ఏదైతే ఉందో ఈ జిఎస్టీ శాతాన్ని కొంత తగ్గించాలి, రిజిస్ట్రేషన్ కూడా కొంత తగ్గించాలి. ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మహిళలకు బాగా చేస్తున్నారు కాబట్టి మేము చాలాసార్లు రిక్వెస్ట్ కూడా చేశాము వివిధ ప్లాట్ఫామ్స్ మీద ఉన్న రిజిస్ట్రేషన్ కాస్ట్ని 5% తీసుకొచ్చి అందులో మళ్ళీ మహిళలకి 1% మహిళల పేరు మీద కనుక రిజిస్ట్రేషన్ జరిగితే 1% రాయితీ ఇవ్వాలని అడుగుతున్నాము.
రామేశ్వరరావు గారు, ఇప్పుడు రియల్ ఎస్టేట్ రంగంలో నెలకొన్న స్తబ్దత తొలగిపోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
Think it's very clear and స్తబ్దత ఉంది కానీ పడిపోలేదు. చాలా కాంట్రడిక్షన్ నడుస్తుంది మార్కెట్లో. చాలామంది రియల్ ఎస్టేట్ డమాల్ అయిందని కొంతమంది అంటారు. కొంత సభ్యత స్టాగ్నేట్ అవ్వడం వేరు, మందగించడం వేరు, పడిపోవడం వేరు. ఒకటి ఈ ప్లస్ రియల్ ఎస్టేట్ మీరు అడుగుతుంది ఎంత టైంలో అంటే ఇప్పుడు ఆల్రెడీ మీరు చూసుకుంటే ఫిగర్స్ ప్రకారం ఒకటి రెండు ఫిగర్స్ చెప్తాను మీకు. జనవరి 2024లో 4,454 రిజిస్ట్రేషన్స్ అయినాయి, 38,000 కోట్లు టర్న్ ఓవర్ జరిగింది. అట్లానే అదే సేమ్ మంత్ జనవరి 2025 చూసుకుంటే 4,444 రిజిస్ట్రేషన్ జరిగాయి, బట్ 45,000 కోట్లు జరిగింది. ఇక్కడ ఏమైందంటే షిఫ్ట్ ఆఫ్ కస్టమర్ ఫ్రమ్ 1 నుండి 50 లక్షల లోపు నుండి 50 లక్షల నుండి కోటి, కోటి నుండి కోటి 50 లక్షలు షిఫ్ట్ అయ్యారు. అందుకని టర్న్ ఓవర్ పెరిగింది. రిజిస్ట్రేషన్ సేమ్ ఉన్నా టర్న్ ఓవర్ పెరిగింది. సో డిసెంబర్ వరకు, నవంబర్ వరకు కొద్దిగా మందంగా మందంగా నడిచింది, మందకుడిగా. But December, January done very well. ఫిబ్రవరి కూడా రికార్డ్స్ రాలేదు ఇంకా. అండ్ ఫ్యూచర్లో కూడా నాకు తెలిసి అంత 100% జంప్ అవ్వలేదు, కొద్ది పికప్ అయితే స్టార్ట్ అయింది. Maybe by Dasara it will pick up more and next one year తర్వాత it will take off అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన క్లారిటీ ఎప్పుడు పెరుగుతుంది అంటే గవర్నమెంట్ నుండి ఒక మెసేజ్ క్లియర్గా ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ 6 మంత్స్ పెద్ద జరగకపోయినా సెకండ్ 6 మంత్స్లో క్రెడైతో మీటింగ్ అయినప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు చెప్పారు ఒక మంచి మాట, బ్లాంక్ చెక్ ఇచ్చారు బిల్డర్స్కి. I think Sridhar Reddy గారు అగ్రి అవుతారు, ఆ మీటింగ్లో మేము కూడా ఉన్నాం. ఏం చెప్పారంటే కొన్ని డిఫికల్టీస్ అడిగారు బిల్డర్స్, మీ డిఫికల్టీస్ ఏంటి, మీ ఇబ్బందులు ఏంటి అని అడిగితే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే అప్రూవల్స్ ప్రొసీజర్ చాలా వరకు డిలే అవుతుంది టేబుల్ టు టేబుల్. గవర్నమెంట్లో మీకు తెలుసు, ఒక టేబుల్ నుండి ఒక టేబుల్ 10, 15. ఇప్పుడు బిల్డర్స్ డబ్బు మనీ పెట్టి ల్యాండ్ కొనుక్కొని ప్రాసెస్కి ఒక 1 ఇయర్ డిలే అయితే ఆ 1 ఇయర్ ఇంట్రెస్ట్ కట్టుకోవాలి. అందుకే ఆయన ఏమన్నారంటే, if required I put an IAS officer at chief secretary, secretary, principal secretary level and see that the process is reduced so that మీరు గవర్నమెంట్ ఆఫీసులతో చుట్టూ తిరగకుండా గవర్నమెంట్ ఆఫీసర్స్ మీ దగ్గరికి వచ్చి ఆ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేస్తారని సింగిల్ విండో సిస్టంలో. సో అది పెడితే మాత్రం డెఫినెట్గా builders are going to take relief, lung space వస్తుంది. సో ఈ టైం అనేది డెఫినెట్గా ఇప్పుడు పికప్ అయితే స్టార్ట్ అయింది. ఫుల్ పికప్ రావడానికి ఇంకో 8 months to 1 year పడుతుందని నా అభిప్రాయం అండి.
శ్రీధర్ రెడ్డి గారు, అలాగే ఇప్పుడు ఏదైతే నవనగరం ఫ్యూచర్ సిటీ నిర్మాణం చేపట్టబోతున్నారో అది మొదలై శరవేగంగా అడుగులు పడే కొద్దీ రియల్ ఎస్టేట్కి ఎలాంటి బూస్ట్ వచ్చే అవకాశం ఉంది?
కొత్తగా వచ్చే ఇన్వెస్ట్మెంట్స్ కానివ్వండి, బయట నుంచి వచ్చే చూసేవాళ్ళు, ఇండస్ట్రీని చూసేవాళ్ళు, అంటే ఫ్యూచర్లో ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీ కూడా నేను ఒక 10 సంవత్సరాల తర్వాత ఇండస్ట్రీ పెట్టుకోవాలని అనుకున్న వాళ్ళు కూడా, అలాంటి వాళ్ళందరూ కూడా ఫ్యూచర్ సిటీ వైపు అడుగులు వేస్తారు. ఈ రోజున మేము ముఖ్యమంత్రి గారు కూడా కోరుకునేది అంటే ఎంఏయుడి డిపార్ట్మెంట్ వారి దగ్గర ఉంది కాబట్టి వారే ఎంఏయుడిలో ఏమేమి జరుగుతున్నాయి అనేది నెలకోసారి ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టో లేకపోతే ప్రెస్ రిలీజ్లోనో వారు చెప్తే ఇంకా ఈ సిటీని ఎవరు ఆపలేరండి. ఈ real estate is going to be nice, there is no doubt about it.
Thank you Sridhar Reddy గారు, thank you Rameshwar Rao గారు డిస్కషన్లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇది ఇవాళ ప్రతిధ్వని. నమస్కారం.